ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Chilli seventy త్రీకి స్వాగతం. ఈరోజు మనం ఫిష్ తందూరిని తయారు చేసుకుందాం. ఈ తందూరి మసాలాకి మనకు కావాల్సినవి ఏంటంటే, ముందుగా మనకి రెండు పలావాకులు, అదేవిధంగా కసూరి మేతి, నల్ల మిరియాలు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, ఎండుమిర్చి, యాలకులు, లవంగాలు, ధనియాలు, జీలకర్ర, నల్ల యాలకులు. ఇప్పుడు నేను పండుగప్ప చేపని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా మనం కట్ చేసుకుని ఈ సింకులు అవి కూడా మొత్తం శుభ్రం చేసుకుని ఈ తోక భాగాన్ని కూడా చేప అందంగా కనపడేటట్టుగా దీన్ని మనం ముందుగా తయారు చేసి పెట్టుకుని ఓ పేపర్ టవల్ తీసుకుని దీన్ని మనం శుభ్రంగా చేప పై భాగాన్ని అదేవిధంగా ఈ పొట్ట భాగాన్ని కూడా మనం పూర్తిగా శుభ్రపరచుకుని ఈ తందూరికి మనం కట్ చేసుకుందాం. ఈ లోపల పక్క మనం మసాలా కూడా అప్లై చేయాలి కాబట్టి దానికి మనం ఈ చేపని శుభ్రంగా మనం రెండు పక్కల కూడా మనం కట్ చేసి పెట్టుకుందాం. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల చేప అనేది బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా పేస్ట్ని తయారు చేసుకున్నాను. నేను దీంట్లో పసుపు, పెరుగు, ఉప్పు వేసి ఆల్రెడీ ఇందాక మనం చెప్పుకున్న ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా నేను పేస్ట్ని తయారు చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా one and half spoon cornflour, అదేవిధంగా ఒక నిమ్మకాయని వేసుకుని దీంట్లోకి ఒక పెద్ద స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసుకుని మసాలా అంతా కూడా బాగా కలుపుకుని ఇప్పుడు చేప పై భాగంలో మనం ఆలివ్ ఆయిల్ని అప్లై చేద్దాం. ఈ చేప లోపల భాగంలోని పై భాగంలోని ఈ ఆయిల్ అంతా కూడా బాగా పట్టేటట్టుగా ఈ విధంగా మనకి ఆయిల్ అంతా కూడా పట్టేటట్టుగా మనం రెండు వైపులా అప్లై చేసుకుని ఇప్పుడు ఈ మసాలాన్ని మనం కట్ చేసినటువంటి ఈ లోపల భాగంలోని అదేవిధంగా ఈ చేప పై భాగంలోని మసాలాని అంతా కూడా మనం పూర్తిగా అప్లై చేసుకుందాం. రెండో భాగం రెండో పక్క కూడా ఈ పొట్ట భాగం లోపల పక్క అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ రెండో వైపు పై భాగంలో కూడా మనం ఈ మసాలాని పూర్తిగా అప్లై చేసుకుందాం. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుని మనం ఒక గంట పాటు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం అవెన్ని ఓపెన్ చేసి ఆల్రెడీ మనం ఒక గంట పక్కన పెట్టుకున్నటువంటి ఈ చేపని మనం అవెన్లో పెట్టేసుకుని వన్ ఎయిటీ డిగ్రీస్లో నేను ట్వంటీ మినిట్స్ ఈ చేపని అవెన్లో పెట్టుకున్నాను.
మనం పది నిమిషాలు పోయిన తర్వాత ఈ చేపను మళ్ళీ ఒకసారి తీసుకుని దానికి కొంచెం ఆలివ్ ఆయిల్ని అప్లై చేసి రెండో పక్క మనం మార్చుకుంటే బాగా కుక్ అవుతుంది. ఈ విధంగా కుక్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని టమాటాలు, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని దానిపైన కొత్తిమీర వేసుకుని మనం ఈ యొక్క చేపని వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం. Thank you.